హాయ్ హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to Y V D Puvvala. అమ్మ నేనైతే విజయనగరం వెళ్తున్నా, ఎందుకని సంగతి అయితే వీడియోలో చెప్తూ ఉంటాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అమ్మలు ఇంటి పని అవుతుంది కదా, వాళ్ళ కోసం టైల్స్ తీసుకోవడానికి అనేసి అయితే విజయనగరం వచ్చాము. ఇంకా పిల్లలు అయితే తీసుకురాలేదు, నాన్న దగ్గర వదిలేసాను. ఇంకా వాళ్ళు కానీ తీసుకుని వస్తే ఇంకా మరి టైల్స్ మరి ఎంచ అవసరం లేదు, వాళ్ళతో పడేసరికి సరిపోద్ది అనేసి. మా ఇద్దరికి టైల్స్ ఎంచడం రాక మేము పడే పాటలు ఎలా ఉన్నాయి అనేది అయితే ఈ వీడియోలో చూడండి, చాలా బాగుంటుంది. అన్నట్టు ఈ వీడియోకి చిన్న లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడికి వెళ్ళేసరికి అన్ని బాగా కనిపించాయి, ఏం తీసుకోవాలనేది అయితే నాకు అసలు అర్థం అయ్యేది కాదు. ఎంత బాగున్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా. మా అమ్మ అయితే నా మీద మొత్తం పెట్టేసింది, నీకు నచ్చిన టైల్స్ తీసుకో అనేసి. నాకేం తీసుకోవాలైతే అసలు అర్థం కాలేదు అవన్నీ చూసాక. ఇగోండి ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, ఇవైతే హాల్ కి ఇంకా బెడ్రూమ్స్ ఇంకా వేస్తారు కదా, అటువంటి టైల్స్ అన్నమాట ఇవి. అయితే ఇందులోని టూ బై టూ ఉంటాయంట, ఇంకా టూ బై ఫోర్ కూడా ఉంటాయట. టూ బై ఫోర్ అన్నీ కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది. ఇవైతే మేము చూస్తున్నవి టూ బై టూ అంట. ఇవి మనకన్నీ లెక్కలు తెలియదు, అలా జరుగుతున్నాను అవన్నీ నేను. మీరైతే చెప్పండి ఇందులో ఏ టైల్స్ తీసుకుంటే బెటర్ అనేసి. నేనైతే లాస్ట్ లో చూపిస్తాను మేము ఏం టైల్స్ తీసుకున్నాం అనేది. ఇప్పుడు నేను చూస్తాను కదా, ఆ టైల్స్ అయితే ఆ రెండు జాయింట్లు కలవనేసి చెప్తున్నారు. నాకైతే అవి చూస్తున్నవైతే నాకు నచ్చాయి బాగా, అవి తీసుకుందాం అనుకున్నాం కానీ మరి అలా అయితే అలా చెప్పేసరికి మరి నేను మనం తీసుకోలేదు అవి అయితే. ఎప్పుడైనా టైల్స్ కొనేటప్పుడట నాకైతే తెలియదు అసలు, ఇప్పుడు వచ్చి దాని మీద నాలెడ్జ్ కూడా లేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు, దాన్ని బట్టి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు గట్టా కొంచెం యూజ్ అవుతుందని మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనం టైల్స్ తీసుకునేటప్పుడు కొంచెం బ్లాక్ టైప్ లాంటివి, ఇగో ఇప్పుడు నేను ఎంచాను కదా, అటువంటివి తీసుకుంటూ ఉంటాము. ఎందుకంటే కొంచెం మాసిపోయినా మురుకు పట్టినా సరే ఎక్కువగా కనిపించవు అనేసినట్టుగా అయితే మనం ఆలోచించి తీసుకుంటూ ఉంటాం కదా. కానీ ఎప్పుడైనా మనం టైల్స్ కొనేటప్పుడు అలా ఆలోచించకూడదంట. మనం ఇంట్లోకి వెళ్ళేసరికి అవి కూడా వెంటిలేషన్ ఇచ్చేటట్టుగా అటువంటి టైల్స్ తీసుకోవాలంట అని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు డార్క్ కలర్ టైల్స్ కానీ తీసుకున్నాం అనుకోండి, అటువంటి అంట వెంటిలేషన్ రావట ఇంట్లోకి వెళ్ళేసరికి, అంటే వెలుతురుగా ఉండవట. అందుకోసమని ఇంటికి ఎప్పుడైనా టైల్స్ వేసేటప్పుడు లైట్ కలర్స్ టైల్స్ ఎంచుకొని వేసుకోవాలంట. అదనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇది చూసారా, మార్బుల్ టైప్ లో ఉన్న టైల్ అన్నమాట ఇది. ఈ టైల్స్ చూస్తుంటే ఇప్పుడు కాదు ఎప్పుడు నాకు ఒక విషయం గుర్తొస్తూ ఉంటది. నా చిన్నప్పుడు ఒక దగ్గర నేను టైల్స్ వేసిన గచ్చులు చూసాను అనమాట. నాకు చాలా ఇష్టం, అదేంటో మరి. అయితే అమ్మ ఇటువంటి మనం కూడా వేసుకుందామా అనేసి నేను అడిగితే మా అమ్మ అన్నది అప్పుడు, అటువంటి టైల్స్ మనం గట్ట వేసుకోకూడదు, ఎక్కువ డబ్బున్న వేసుకుంటారు అనేసి అనేది అనమాట. పాపం తెలియక.
అప్పటి నుండి కొన్ని సంవత్సరాల వరకు నా బ్రెయిన్ లోని మా అమ్మ చెప్పిన మాటలు ఫిక్స్ అయిపోయి డబ్బున్నోళ్ళే వేసుకుంటారు టైల్స్ అనేసి. తర్వాత కొంత ఏజ్ వచ్చిన తర్వాత తెలిసింది అది కాదు మ్యాటర్, ఎవరైనా వేసుకోవచ్చు అనేసి. టైల్స్ గచ్చులు అంటే ఎంత ఇష్టపడేదాన్ని అంటే ఒకసారి షోరూమ్కి వెళ్ళాను. ఆ షోరూమ్ వాళ్ళు గచ్చులకి ఏవో స్టిక్కర్స్ అంటించుకున్నారు, టైల్స్ టైప్ అనమాట. ఆ స్టిక్కర్స్ ఎక్కడ కొంటారు, మనం కూడా అంటించేద్దాం కొనేసి అనేసి అనేదాన్ని అనమాట. అదేటో మరి అంత ఇష్టపడేదాన్ని అప్పుడు టైల్స్ గచ్చులు అంటే. కానీ నేను అమ్మాయిల ఇంట్లో ఉండేటప్పుడు అటువంటివి ఏమీ ప్రాప్తి కలగలేదు అమ్మాయిలకి. ఇప్పుడు ఏదో దేవుడు చూశాడు. ఇంకా ఈరోజు ఎప్పుడైతే కొంచెం రీమోడలింగ్ చేసి టైల్స్ గచ్చులు అయితే వేద్దామనేసి అనుకుంటున్నారు. ఇగోండి ఇది చూడ చూసారా, ఇవి అయితే తీస్తాండ్రు. ఏ టైల్స్ బాగున్నాయి అనేసి అన్నది. మేము ఏ టైల్స్ తీసుకుంటే బాగుంటాయి అనేసి అన్నది అయితే మీరు కామెంట్ చేయండి. నిజం చెప్పండి, ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే అంత వేరంగా ఏదైనా ఎంచలేం కదా. ఏదైనా ఒక వంద రూపాయలు వస్తువు తీసుకునేటప్పుడు గంట సమయమైనా కనీసం తీసుకుంటాము. అటువంటిది ఇంటికి తీసుకునేటప్పుడు ఇంకెన్ని గంటలు సెలెక్ట్ చేస్తామో ఒకసారి ఆలోచించండి. అది కూడా ఇద్దరు లేడీస్ వచ్చాము. మేము మధ్యాహ్నం టూకి వస్తే ఈవినింగ్ ఫైవ్ అయింది అనమాట. ఈ షాప్ లోనే ఉండిపోయాము. అవి సెలెక్ట్ చేయడానికి అంత టైం పట్టింది మాకు. లేడీస్ తో అలా ఉంటది అనమాట. ఎక్కడికి వెళ్ళాను, మా ముందు ఇద్దరు బాయ్స్ వచ్చి టక టక ఎంచేసుకుని వెళ్ళిపోయారు. అది మాత్రం అవ్వలేదు. అంతసేపు నిల్చొని ఎంచడం వల్ల కాళ్ళు నొప్పులు పెట్టేసాయి. కాసేపు కూర్చున్నాము. అవి ఒకటే కాదులేండి, కిచెన్, బాత్రూమ్, పార్కింగ్ కి అనేది సెలెక్ట్ చేసాము. ఇవి చూసారా, ఈ బాత్రూమ్ టైల్స్ అన్నమాట. రకరకాలు ఉన్నాయి. కొన్ని రెండు రకాలు అయితే మేము ఎంచాము. లోపల బాత్రూమ్ ఒకటి ఉంటుంది, బయట బాత్రూమ్ ఒకటి. ఈ టైల్స్ కాదు కానీ ఇక్కడ నేను ఒకటి చూసాను, ఎంత బాగుంది అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఎప్పటికైనా ఇవి తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఈ బుద్ధ విగ్రహాలు అయితే నాకు ఎంత బాగా నచ్చేసాయంటే చాలా బాగున్నాయి. గ్లాస్ టైప్ అన్నమాట. ఇవి కూడా టైల్సే, కాకపోతే పైన గ్లాస్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది, ఎంత బాగా నచ్చేసిందో ఈ బుద్ధ అయితే నాకు. నేను వెళ్ళిన నుండి కూడా బుద్ధ విగ్రహాన్ని చూసుకొని ఉండిపోయాను అలాగన్నా, నాకు అంత బాగా నచ్చేసింది. ఇటువంటివన్నీ ఏం చేసి తీసుకోమని అనుకోండి, మా అమ్మ రెండు వేసింది, మనం దేనికి వచ్చి అవి ఎంచకంటే ఇటువంటివన్నీ ఎంచుతాను ఏంటనేసి. టైల్స్ మ్యాక్సిమం అన్ని సెలెక్ట్ చేస్తాము. ఇంకా బాత్రూమ్ సెలెక్ట్ చేయడానికి ఉన్నాయి. ఇగోండి ఇవే బాత్రూమ్ అయితే చూపిస్తాను. ఇందులో ఏమీ నాకు నచ్చలేదు అనుకుంటాం కానీ కొన్ని చూసిన దానికంటే కొన్ని వేస్తేనే మంచి లుక్ వస్తాయి. ఇవేవి మాకు నచ్చలేదు అనేసి వాళ్ళకి చెప్పేసాను నేను. తర్వాత అయితే వేరే కౌంటర్ తీసుకొని వెళ్ళారు. ఇక్కడ చూడండి, ఇవి ఏమైనా నచ్చితే అప్పుడు సెలెక్ట్ చేయండి అని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా బాత్రూమ్ టైల్స్ అంట. ఇందులో అయితే ఇదిగోండి బబుల్స్ లాగా ఉన్నాయి కదా, ఇవైతే నాకు నచ్చాయి, అవే తీసుకున్నాము. ఎప్పుడైనా మనం టైల్స్ తీసుకుంటే ఇంకా రకరకాలు ఉంటాయి కానీ కచారియా టైల్స్ చాలా మంచివట, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయిలేండి. ఇవేమో పార్కింగ్ టైల్స్ అనమాట, ఇందులో కూడా ఎంచాలి. ఇదిగోండి ఆ లాస్ట్ వన్ అయితే మేము తీసుకున్నాము. ఇంకా హాల్ కి బెడ్రూమ్ కి అయితే ఎదురు కనిపిస్తున్నాయి కదా, అందులో సెకండ్ అనమాట మేము తీసుకున్న టైల్. మొత్తానికి అయితే చాలా టైం తర్వాత ఎంచేసి బయటకు వచ్చేసాం అనమాట.
నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు పంపిస్తామని చెప్పారు. ఇప్పుడు విజయనగరం నుండి అమ్మలూరు వచ్చేసరికి కొంచెం చీకటి పడిపోద్ది అనేసి అనేసారనమాట. చూసారా ఎదురుగా మన విజయనగరం ఎలా కనిపిస్తుంది, హరిత విజయనగరం. చాలా మంది అడుగుతున్నారు కదా విజయనగరంలో ఎక్కడ ఎక్కడ అనేసి. మాది డిస్ట్రిక్ట్ విజయనగరం అనమాట. విజయనగరం పక్కన విలేజ్ అనమాట మాది, లోకల్ విజయనగరం కాదు. డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను మీకు. అలా రోడ్డు పక్కనే నడుచుకుని వెళ్తున్నాం బస్సు ఎక్కడానికి అనేసి. ఇటువంటి స్మెల్ వస్తుంటే ఎవరమైనా తినకంటే వెళ్ళగలమా చెప్పండి. అది కూడా ఈవినింగ్ ఒకటి తిన్న వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది కదా. మేము కూడా వెళ్ళాము, వెళ్ళి ఒక ఎగ్ న్యూడిల్స్ అయితే ఆర్డర్ చేసాము, డబుల్ ఎగ్ న్యూడిల్స్. న్యూడిల్స్ అంటే ఇష్టమే కానీ ఎక్కువ తిన్ను, కనీసం ఇప్పుడు తిని సిక్స్ మంత్స్ అయినా అవుతుంది. కానీ ఎందుకో నాకు ఈరోజు అయితే తినాలనిపించింది. మా అమ్మను కూడా నాతో పాటు లాగాను. పాపం మా అమ్మకి అసలు ఇష్టం ఉండదు ఇది. న్యూడిల్స్ ఎవరు చూసినా పెద్దవాళ్ళు ఏమంటారు చెప్పండి, ఇవేంటి పాముల్లాగా ఉన్నాయి, ఇది ఏం తిండి ఇది అనేసి అంటుంటారు కదా. మా అమ్మ అలాగే అన్నది, వాన పాముల్లాగా ఉన్నాయి ఇవి, ఇవి ఎలా తింటామే చీ అనేసి అన్నది. మా అమ్మకి ఇష్టం లేకపోయినా ఎలాగోలాగా తినమ్మా అనేసి తినిస్తాను అనమాట. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర వదిలేసి వచ్చాం కాబట్టి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైనా తీసుకుని వెళ్ళకపోతే మరి ఇంటికి రానివ్వరు. అయినా సరే మా అమ్మ ఏం తీసుకెళ్ళకంటే ఎప్పుడు వెళ్ళదు ఇంటికి, ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. ఇంకా విజయనగరంలో పని అయితే మాకు కంప్లీట్ అయిపోయింది. రేపు మార్నింగ్ వస్తాయని చెప్పారు ఆ టైల్స్. ఇక్కడ నుంచి అయితే బస్సు ఎక్కిపోవాలి. విజయనగరం ఎప్పుడైనా వచ్చిన వాళ్ళకి లేకపోతే విజయనగరంలో ఉన్న వాళ్ళకి అయితే మేము ఇప్పుడు ఏ ప్లేస్ లో ఉన్నాం అయితే గెస్ట్ చేయండి చూద్దాం. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ తొమ్మిదిన్నర ఆ టైంకి అనమాట వ్యాన్ పైన పంపించేశారు ఈ టైల్స్. ఇగోండి దించుతున్నారు. మళ్ళీ అక్కడ చూసారా మా పిల్లలు వాళ్ళే ఏదో పెద్ద పని చేసినట్టుగా ఇక్కడికి వెళ్ళి కూర్చున్నారు. రమ్మంటే రాకంటున్నారు. ఇక్కడికి వస్తే అస్సలు అసలు నా మాట అంటే వినరు. కొంచెమైనా వైజాగ్ లో ఉంటే భయపడతారు ఏం కానీ ఇక్కడ ఉంటే అసలు ముద్దు ఎక్కువైపోద్ది వీళ్ళకి. ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లు ఎలా తయారైంది అనేది అయితే నాకు వీలైతే వీడియో తప్పకుండా తీస్తాను. ఇంక ఇదే అనమాట మన వీడియో. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.